ఎంతకు తగ్గనటువంటి ఎక్కిళ్లను ఎంతో సింపుల్గా తగ్గించే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటి ఇది పిప్పళ్ళ చూర్ణము. పిప్పళ్ళను కాస్త దూరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా చూర్ణంగా చేసి పెట్టుకున్నటువంటిది. ఈ పిప్పళ్ళ గురించి నేను మరొక వీడియోలో పూర్తిగా చెప్తాను. ఇలా కాస్త వేడి నీళ్ళని తీసుకోండి, ఓకేనా? వేడి నీళ్ళని తీసుకొని మీకు ఎప్పుడైతే ఈ ఎక్కిళ్ళ సమస్య ఉండి తగ్గట్లేదో అప్పుడు ఇలా చిటికేడు అంటే ఒక 2 వేలకు వచ్చే మోతాదు ఈ పిప్పల చూర్ణాన్ని వేసి వేడి నీళ్ళలో, ఇది చూస్తున్నారు కదా చక్కెర, పంచదార, మనం యూజ్ చేసేటటువంటి పంచదార ఇంట్లో యూజ్ చేసేది. సో ఇది ఒక 1 టీ స్పూన్ మోతాదు వేయండి. వేసి ఈ రెండింటిని కూడా బాగా కలపండి. పిప్పళ్ళు చక్కెరను వేడి నీళ్ళలో ఇలా బాగా కలిపి త్రాగేసేయండి. ఇది త్రాగిన మరుక్షణమే ఎక్కిళ్ళు తగ్గిపోవడం జరుగుతుంది.